Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరంలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాలు ఏమిటి, అలాగే ఈ సంవత్సరంలో ఈ రాశి వారి యొక్క గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉండి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు వస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారి యొక్క గ్రహగతులు చూసుకుంటే వీరికి ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరంలో జనవరి నుంచి మే ఒకటో తారీఖు వరకు గురుడు వ్యయస్థానంలో సంచరించి ఆ తర్వాత జన్మరాశి అయిన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే లాభస్థానంలో ఉన్న రాహువు ఈ రాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను ఈ సంవత్సరంలో ఇస్తాడు. అలాగే ధనస్థానంలో ఉన్న కంటక శని కారణంగా మీకు ఈ సంవత్సరంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పంచమ స్థానంలో ఉన్న కేతువు శుభ మరియు అశుభ ఫలితాలను సమానంగా ఈ సంవత్సరంలో మీకు ఇస్తాడు. ఈ గ్రహస్థితి ఆధారంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో ఈ రాశి గల విద్యార్థులకు అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరికి ఈ సమయంలో వారు చదువు పైన ఏకాగ్రత పెరిగి వారు రాసే పరీక్షలో మంచి మార్కులు సాధిస్తారు. అలాగే వీరు విదేశాలలో చదువుకోవాలని కోరిక కూడా ఈ సంవత్సరంలో తీరుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారికి ఆర్థికపరమైన విషయాలలో ఈ సంవత్సరం జనవరి నుంచి మే నెల కంటే మే తర్వాత నుంచి ఆర్థికపరమైన విషయాలలో మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే ప్రైవేట్ ఉద్యోగులకు ఈ సంవత్సరంలో స్థాన మార్పిడి తప్పకుండా జరుగుతుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగులకు ఈ సంవత్సరంలో వారి కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో జూలై నెల నుంచి సెప్టెంబర్ నెల మధ్యలో తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులు ఈ సంవత్సరంలో వారు కోరుకున్న పదవులను తప్పకుండా పొందుతారు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే వివాహం జరగలేదో వారికి జూన్ నెల నుంచి సెప్టెంబర్ మధ్యకాలంలో సంబంధం కుదిరి వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం లేక బాధపడే వారికి ఈ సంవత్సరంలో తప్పకుండా సంతానం కలుగుతుంది. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఈ సంవత్సరంలో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఏ ఏ వ్యాపారాలు చేసినా వారందరూ ఈ సంవత్సరంలో వారు చేసే వ్యాపారాలలో మంచి లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఇప్పటికే భాగస్వామి వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. కానీ ఈ సంవత్సరంలో మాత్రం కొత్తగా ఎవరితోనూ వ్యాపారం చేయడం వీరికి మంచిది కాదు. అలా చేయడం వల్ల మీరు ఈ సంవత్సరంలో మీరు చేసే వ్యాపారంలో నష్టాలను చూసే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరంలో అనేక సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో అనేక సమస్యలను ఈ సంవత్సరంలో ఎదుర్కోబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి అదృష్టాన్ని కలిగించే రంగు తెలుపు మరియు బూడిద రంగు. అందువల్ల ఈ రాశి వారు ఈ రంగు దుస్తులను ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి కలిసి రాని రంగు ఎరుపు రంగు. అందువల్ల ఈ రాశి వారు ఈ రంగును వాడడం మంచిది కాదు. అలాగే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కలిసి వచ్చే వారాలు బుధ, శుక్ర, శనివారాలు. అందువల్ల మీరు ఈ రోజులలో మీకు సంబంధించిన ముఖ్యమైన పనులు చేసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి కలిసి రాని వారం మంగళవారం. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు ఈ సంవత్సరంలో ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి లక్ష్మీదేవి అమ్మవారికి నేతితో దీపారాధన చేసి పూజ చేయడం వల్ల మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా ఇరవై నాలుగవ సంవత్సరంలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.